నమస్కారం, welcome to exclusive field report. నేను విఎస్ఆర్ మూర్తి. ఇక డీటెయిల్స్ చూసేద్దాం. YCP నేత Vallabhaneni Vamsi అరెస్ట్, లైంగిక వేధింపుల కేసులో మస్తాన్ స్థాయి కస్టడీ, వరంగల్ జిల్లాలో ఇసుక మాఫియాపై ఫోకస్, గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూపై అటెన్షన్. ఆయా అంశాలపై ఫీల్డ్ రిపోర్ట్లో ఇప్పుడు వివరాలు చూద్దాం. విజయవాడ నుండి రవికృష్ణ, హైదరాబాద్ నుండి కుమార్, వరంగల్ నుండి తిరుపతి, కాకినాడ జిల్లా నుండి కామేశ్వరరావు ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ అందిస్తారు. Welcome to all. ఇక ముందుగా మనం విజయవాడ వెళ్దాం. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు విజయవాడలోని కృష్ణలంక పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నారు. రిమాండ్ రిపోర్టు పూర్తయిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి వంశీని పోలీసులు తరలించనున్నారు. ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం వల్లభనేని వంశీని పోలీసులు కోర్టులో హాజరుపరుస్తారు. కృష్ణలంక పిఎస్లో వల్లభనేని వంశీని ఆయన సతీమణి పంకజశ్రీ కలిశారు. వంశీ బాగానే ఉన్నారని, ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ ఇవ్వలేదని అన్నారు ఆమె. ఎందుకు అరెస్ట్ చేశారో తమకింకా తెలియదని చెబుతున్నారు పంకజశ్రీ. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ.
మూర్తి, ఏదైతే Vallabhaneni Vamsi గన్నవరానికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi ఉన్నారో Vallabhaneni వంశీని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం ఐదు గంటల సమయంలో హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఈ తర్వాత విజయవాడకు తరలించిన పరిస్థితి. ఏదైతే గన్న ఈ గన్నవరానికి సంబంధించినటువంటి TDP కార్యాలయం మీద రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదో తేదీన దాడి చేశారు. ఆ దాడి చేసినటువంటి సందర్భంలో Vallabhaneni Vamsi ప్రేరణతోనే కొంతమంది వ్యక్తులు దాడి చేశారని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఏదైతే TDP ఆఫీసులో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈ ఈ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి అయితే కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాన్ని అప్పట్లో అయితే పెద్దగా కూడా పట్టించుకో పట్టించుకున్న పరిస్థితి అయితే లేదు. కానీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఈ దీనికి సంబంధించి సత్యవర్ధన్ అనేటువంటి కంప్యూటర్ ఆపరేటర్ అయితే మాత్రం ఆ రోజు ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలోనే మొత్తానికి TDP కా పార్టీ కార్యాలయం మీద దాడిని మాత్రం TDP అధిష్టానం చాలా సీరియస్గా తీసుకుంది. తీసుకున్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించిన ఏదైతే దాడికి సంబంధించినటువంటి కేసుని మాత్రం ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో ఉన్నట్టుండి అంటే ఒక నాలుగు రోజుల క్రితం ఈ ఈ ఎవరైతే కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధనే తనంత తానుగా కూడా ఎస్సీ ఎస్టీ కోర్టు దగ్గరికి వెళతాం, న్యాయమూర్తి వద్దకు వెళ్ళి తనకి ఈ ఇచ్చినటువంటి కంప్లైంట్ని తాను వాపసు తీసుకుంటున్నాడని చెప్పటం, దానికి సంబంధించిన అఫిడవిట్ కూడా ఇవ్వడంతో కూడా ఒక్కసారిగా కూడా నివిరిపోయినటువంటి పరిస్థితి. దీని వెనక ఎవరున్నారు అని ఆలోచించేటువంటి సందర్భంలో ప్రధానంగా కూడా ఎవరైతే దీనికి సంబంధించినటువంటి సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ తర్వాత ఆయనైతే మాత్రం అందుబాటులో లేకుండా పోయాడు. దీన్ని గమనించి పోలీసులు అయితే పెద్ద ఎత్తున కూడా అతను ఎక్కడికి పోయాడనే దాని మీద విచారణ చేసేటువంటి పరిస్థితి. ఈలోపుగానే ఆ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ మదర్ వచ్చేసి మా వాడు కొన్నాళ్ళ నుంచి కనపట్లేదు అని చెప్పి చెప్పిన పరిస్థితి. దీంతో పోలీసులు ఒక్కసారిగా కూడా ఈ ఈ సత్యవర్ధన్ కోసమని గాలించుతున్న పరిస్థితుల్లో వైజాగ్లో అతను ఉన్నట్లుగా కూడా గుర్తించారు. వైజాగ్లో అతన్ని అదుపులో తీసుకొని విచారిస్తున్నటువంటి సందర్భంలో ప్రధానంగా కూడా ఏదైతే ఆ రోజు జరిగినటువంటి ఈ ఈ విత్డ్రాకు సంబంధించిన దాంట్లో అఫిడవిట్ని ఇచ్చిన దాంట్లో తన్ను ఈ Vallabhaneni Vamsi బెదిరించాడు, కిడ్నాప్ చేశాడు అని చెప్పినటువంటి సందర్భంలో దానికి సంబంధించి కేసు అయితే నమోదు చేశారు. దీనికి సంబంధించి కూడా ఏడు సెక్షన్ల కింద నా కేసు నమోదు చేయటం, తర్వాత వల్లభనేని వంశీని అయితే మాత్రం అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తరలించే తరలించారు. ఇక్కడికి ప్రజెంట్ అయితే మాత్రం ఆయన విజయవాడకు సంబంధించినటువంటి కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. కృష్ణలంక పోలీస్ స్టేషన్లో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పోలీసు అధికారులు ఉన్నారో వాళ్ళైతే రిమాండ్ రిపోర్ట్ని అయితే ప్రజెంట్ తయారు చేస్తున్న పరిస్థితి. గత మూడున్నర గంటల నుంచి కూడా కృష్ణలంక పోలీసులు అయితే మాత్రం ఆయన దగ్గర నుంచి ఈ పోలీస్ స్టేషన్లోనే అట్టుపెట్టి ఆయన దగ్గర నుంచి విచారణ కొనసాగిస్తున్నారు. నిజాలు రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. తమ దగ్గర ఉన్న ఎవిడెన్స్ అంటే ఆనాడు ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నాడో సత్యవర్ధన్కి అలాగే వల్లభనేని వంశీకి జరిగినటువంటి ఈ ఈ ఈ మొబైల్ ద్వారా జరిగినటువంటి కాన్వర్జేషన్, దానికి సంబంధించినటువంటి రిపోర్ట్లు, అదేవిధంగా కూడా రికా రికార్డింగ్ చేసినటువంటి కాల్ రికార్డింగ్ మొత్తాన్ని కూడా బేస్ చేసుకున్నారు. అలాగే ఈ సత్యవర్ధను ఎస్సీ ఎస్టీకి కోర్టుకు వెళ్ళి అక్కడ విత్డ్రా చేసుకున్నటువంటి సందర్భంలో ఎవరితో వెళ్ళాడు అనే దాని మీద ఎంక్వైరీ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు సీసీ కెమెరా రికార్డింగ్లో జరిగినటువంటి దృశ్యాల ప్రకారం అయితే మాత్రం వల్లభనేని వంశీకి చెందినటువంటి ఈ వ్యక్తులు ఆయన్ని అక్కడికి బలవంతంగా తీసుకెళ్లారని, వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకెళ్ళినట్టు ఆ అఫిడవిట్ ఇప్పించినట్టుగా కూడా గుర్తించిన నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం దానికి సంబంధించి కన్ఫెషన్కి సంబంధించినటువంటి ఈ రిపోర్ట్లు అయితే తయారు చేస్తున్నటువంటి పరిస్థితి. రిమాండ్ రిపోర్ట్ అయితే ప్రజెంట్ తయారు చేస్తూ ఉన్నారు. అలాగే ఎవరైతే ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ కూడా ప్రజెంట్ అయితే మాత్రం పడమట పోలీస్ స్టేషన్ దగ్గరే ఆయన ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. పడమట పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులు ఒక పక్కన రిమాండ్ రిపోర్ట్ని సంబంధించి ఇతని దగ్గర నుంచి ఈ సత్యవర్ధన్ నుంచి కూడా కొంత ఇన్పుట్స్ అయితే తీసుకుంటున్నారు. ఆ ఇన్పుట్స్ ఆధారంగా కూడా తమ దగ్గర ఉన్న ఎవిడెన్స్ని ఉపయోగించి ఆ ఎవిడెన్స్తో ఇప్పుడు ఈ గన్నవరం ఎమ్మెల్యే అయినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీకి సంబంధించి వల్లభనేని వంశీ దగ్గర నిజాలు రాబట్టే ప్రయత్నం, కన్ఫెక్షన్కి సంబంధించినటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరికొద్దిసేపట్లో అంటే ఒక గంటలో దీనికి సంబంధించి రిమాండ్ రిపోర్ట్ తయారవుతుంది. రిమాండ్ రిపోర్ట్ తయారైపోయిన తర్వాత దీనికి సంబంధించి ప్రధానంగా కూడా వెంటనే నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళి అక్కడైతే మాత్రం హెల్త్ చెకప్ చేస్తారు. హెల్త్ చెకప్ అయిపోయిన తర్వాత ఆ రిపోర్ట్లు కూడా తీసుకెళ్ళి ఏదైతే ఎస్సీ ఎస్టీ కోర్టు ఉందో ఎస్సీ ఎస్టీ కోర్టులో అయితే మాత్రం వల్లభనేని వంశీని తీసుకెళ్తాం, అక్కడ జడ్జి ముందు హాజరుపరచడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా గతంలో మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే Vallabhaneni Vamsi ఈ వైసీ TDP కి సంబంధించిన YCP లో తాను చేరిన తర్వాత TDP కి సంబంధించిన ప్రధాన నాయకులను టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. దీంట్లో ఎవరిని కూడా ఆయన ఎక్స్క్యూజ్ చేయలేదు. ఆఖరికి చంద్రబాబు నాయుడు సతీమణిని కూడా అడ్డు అదుపు లేకుండా మాట్లాడినటువంటి నేపథ్యం. దీంతోనే YCP కి సంబంధించినటువంటి నేతలు కొంతమంది మరింతగా కూడా రెచ్చిపోయినటువంటి పరిస్థితి. తర్వాత TDP కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఆందోళన వ్యక్తం చేశారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ రోజుల్లో అయితే కేసులు కూడా పెట్టారు, కానీ వాటిని పెద్దగా కూడా పరిగణలోకి తీసుకోలేదు. ప్రజెంట్ అయితే మాత్రం ఎవిడెన్స్ ప్రకారం అంటే TDP పార్టీ ఆఫీసు గన్నవరంలో జరిగిన TDP పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజీలు, అదేవిధంగా కూడా దాని వెనక ఉన్నటువంటి ఎవరున్నారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఎవిడెన్స్ సేకరించిన తర్వాత వీళ్ళైతే మాత్రం ప్రధానంగా కూడా పోలీసులు అయితే మాత్రం కేసుని ముందుకు తీసుకెళ్తూ ఉన్నటువంటి నేపథ్యం. ఈ సందర్భంగా అరెస్టులు తప్పు అనే ఉద్దేశంతోనే మొత్తంగా కూడా ఆ కేసుకు సంబంధించి బెయిల్కి అయితే వెళ్ళారు. బెయిల్కి వెళ్ళి ఒక పక్కన బెయిల్స్ కోసం ట్రయల్ చేసుకుంటూ ఇంటీరియర్ బెయిల్ కోసం ముందస్తు బెయిల్ కోసం ట్రై చేసుకుంటూనే మరో పక్కన ఆ సత్యవర్ధన్ని తమ తమ ఆధీనంలో తీసుకోవటం, ఆధీనంలో తీసుకొని అతన్ని బెదిరించడం, కిడ్నాప్ చేసి బెదిరించడం, అతని ద్వారా ఏంటంటే ఇచ్చినటువంటి ఏదైతే ఫిర్యాదు ఉందో దాన్ని వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి కల్పించారు. దీని మీద మాత్రం పూర్తిగా కూడా ఈ TDP కి సంబంధించిన నేతలు కానీ పోలీసులు కానీ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మరికొద్ది సేపట్లో అంటే ఒక గంటలో ఈయన Vallabhaneni Vamsi ని మాత్రం కోర్టు కోర్టుకు తీసుకెళ్లేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
Thank you Ravikrishna, thanks for exclusive field report.